కుంగిన మేడిగడ్డ, బుంగబడిన అన్నారం బ్యారేజీలను సిపిఎం రాష్ట్ర నాయకత్వ బృందం సందర్శించిన తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి లేఖ రాశాం. మేడిగడ్డ భవిష్యత్తు, కాళేశ్వరం ప్రాజెక్టు భవిష్యత్తు తేల్చడానికి సమయం పట్టొచ్చు. అందులో జరిగినటువంటి అవినీతి అక్రమాలను తేల్చి బాధ్యులను శిక్షించడానికి కూడా సమయం పట్టొచ్చు. కానీ రైతుల పంటలు ఎండిపోతున్నాయి. రైతులను ఆదుకోవాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్నది. తక్షణం శ్రీరామ్ సాగర్లో కానీ, మానేరులో కానీ, మల్లన్న సాగర్లో కానీ, ఇతర జలాశయాల్లో ఎంత నీరు నిల్వ ఉన్నదో వెంటనే శ్వేతపత్రం ప్రకటించాలని మేము కోరుతున్నాం. ఇప్పుడు నిల్వ ఉన్న నీళ్లు ఎన్నున్నాయో తేల్చితే అందులో సాగునీటి అవసరాల కోసం ఎంత విడుదల చేయొచ్చు, ఎన్ని ఎకరాల మేరకు ఎండిపోకుండా కాపాడవచ్చో తేలుతుంది. మిగిలిన భూమికి రైతులకు నష్టపరిహారం చెల్లించవచ్చు. అందుకని తక్షణం జలాశయాల్లో నిల్వ ఉన్నటువంటి నీటి నిల్వలకు సంబంధించిన పూర్తి వివరాలు శ్వేతపత్రం ప్రకటించాలని సిపిఎం రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నది. రాష్ట్ర ముఖ్యమంత్రి స్వయంగా జోక్యం చేసుకొని తక్షణమే ఈ సమస్యను పరిష్కరించాలని కోరుతున్నది.